నమస్తే, welcome to Mega9 TV. This is Akshaya. ఆ క్షేత్రం శిల్పకళల సౌందర్యం, అబ్బురపరిచే వింతలకు నిలయం, అంతకు మించి ప్రకృతి ప్రసాదించిన వరం. కళ్ళతో చూసి మనసుతో ఆలోచిస్తే ఈ సృష్టిలోని ప్రతి శిల ఓ అద్భుత శిల్పంలాగే కనిపిస్తుంది. అలాంటి అపురూపమైన ఎన్నో శిల్పాలు పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమల కొండలో కొలువుదీరాయి. ప్రకృతి చెక్కిన అపురూప శిల్పాలు ఎన్నో సందర్శకులను కనువిందు చేస్తున్నాయి. అందులో ప్రత్యేకమైనదే తిరుమలలోని శిలాతోరణం. ప్రకృతి ప్రసాదించిన 250 కోట్ల సంవత్సరాల క్రితం ఏర్పడిన ఈ గొప్ప శిలాఖండంపై Mega9 TV special focus. Tirumala Shri Venkateswara స్వామివారిని ప్రతిరోజు వేలాది మంది భక్తులు దర్శిస్తుంటారు. దేశం నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో ఆలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకున్న తర్వాత అక్కడే కొన్ని పర్యాటక ప్రదేశాలను సందర్శిస్తుంటారు. అయితే తిరుమల కొండల్లోని ప్రకృతి సహజ సిద్ధమైన శిలాతోరణం గురించి చాలా మందికి తెలియదు. తిరుమల కొండల్లోని చక్రతీర్థం జలాధారకు సమీపంలో ఉన్న శిలాతోరణం ప్రకృతి సహజ సిద్ధంగా ఏర్పడిన అరుదైన ప్రదేశం. దీన్ని నేషనల్ జియో హెరిటేజ్ స్మారక చిహ్నంగా గుర్తించడంతో ఆంధ్రప్రదేశ్లోని అత్యంత సహజ సిద్ధమైన పర్యాటక ప్రదేశాల్లో ఒకటిగా ప్రత్యేకత సాధించింది. ఓవైపు శంకు, మరోవైపు చక్రాలతో ప్రపంచంలోనే అరుదైన శిలాతోరణం ఇది. అంతేకాదు, ఈ మార్గాన్ని వైకుంఠానికి వెళ్లే ద్వారంగా కొందరు పిలుస్తుంటారు. తిరుమల శ్రీవారి ఆలయానికి సుమారు 3 కిలోమీటర్ల దూరంలో సహజ సిద్ధంగా ఈ శిలాతోరణం ఏర్పడింది. శిలాతోరణం సుమారు 250 కోట్ల సంవత్సరాల క్రితం ఏర్పడినట్టు భూగర్భ శాస్త్రజ్ఞులు అంచనా వేశారు. 1980లో తిరుమల కొండల్లో భూగర్భ అధ్యయనాల్లో భాగంగా తవ్వకాలు జరపగా ఈ అరుదైన నిర్మాణం బయటపడింది. శిలాతోరణం అంటే రాళ్లతో ఏర్పడిన పూలమాల అని అర్థం. ఇక్కడ ఉన్న రాళ్ళు ఒకదానిపై ఒకటి పెనవేసుకొని శిలలలాగా ఏర్పడి సజీవ కళతో యాత్రికులను ఆకర్షిస్తున్నాయి. ఇలాంటి తోరణాలు ప్రపంచంలో మరో 2 చోట్ల ఉన్నాయి. అమెరికాలోని ఉటా ప్రాంతంలోని ఇంద్రధనుస్ తోరణ, ఇంగ్లాండ్లోని డాల్రాడియన్ శిలాసేతువు ఉన్నట్లు పరిశోధనల ద్వారా తెలుస్తోంది. దైవత్వం ఉట్టిపడి ఈ శిలాతోరణం సుమారు 25 అడుగుల పొడవును 10 అడుగుల ఎత్తు ఉంటుంది. ఇది తిరుమల గర్భగుడిలోని స్వామివారి ఎత్తుతో సమానంగా ఉంటుందని స్థానికులు విశ్వసిస్తారు. ప్రకృతి వైపరీత్యాలను సైతం ఎదుర్కొని నేటికి చెక్కు చెదరకుండా ఇది నిలబడి అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. మరోవైపు స్వామివారు తిరుమలకు తొలిసారి వచ్చినప్పుడు శ్రీవారి పాదాల వద్ద తొలి అడుగు వేయగా రెండో అడుగు ఈ ప్రదేశంలోనే వేశారని కూడా భక్తులు విశ్వసిస్తుంటారు. అయితే ఇవన్నీ నిజమా కాదో ఖచ్చితంగా చెప్పలేకపోయినా ఈ సహజ సిద్ధమైన నిర్మాణం మాత్రం అందరినీ అమితంగా ఆకట్టుకుంటుంది. మరి మీరు తిరుమల వచ్చినప్పుడు దైవత్వం ఉట్టిపడే ఈ ప్రకృతి సిద్ధమైన కళాఖండాన్ని తప్పనిసరిగా చూసేయండి.